ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, మనము ఈరోజు లింగాష్టకం యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం. బ్రహ్మ విష్ణు దేవతల చేత పూజింపబడ్డ లింగము అని అర్థము. తర్వాత నిర్మలమైన మాటల చేత అలంకరింపబడ్డ లింగము అని అర్థము. నిర్మల భాషిత శోభిత లింగం అంటే. జన్మజ దుఃఖ వినాశక లింగం అంటే జన్మ వల్ల పుట్టిన బాధలను నాశనం చేసే లింగము అని అర్థము. తత్ప్రణమామి సదాశివలింగం అంటే ఏంటి? ఓ సదాశివలింగం నీకు నమస్కారము అని అర్థము. తర్వాత దేవముని ప్రవరార్చితలింగం అంటే దేవమునులు మహర్షులు పూజించబడినటువంటి లింగము అని అర్థము. కామదహన కరుణాకరలింగం అంటే ఏంది? మన్మధుడిని దహనం చేసిన అపారమైన కరుణను చూపే చేతులు గల లింగము అని అర్థము. రావణ దర్ప వినాశకలింగం అంటే రావణుడి గర్వాన్ని నాశనం చేసినటువంటి శివలింగము అని అర్థము. తత్ప్రణమామి సదాశివలింగం, ఇంతకుముందు చెప్పుకున్నాం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని అర్థము. తర్వాత సర్వసుగంధి సులేపితలింగం, అన్ని మంచి గుణాలు మంచిగా పూసిన శివలింగము అని అర్థము. తర్వాత బుద్ధి వివర్ధన కారణలింగం, మనుషుల బుద్ధి వికాసానికి కారణమైన శివలింగము అని అర్థము. తర్వాత సిద్ధసురాసుర వందితలింగం, సిద్ధులు దేవతలు రాక్షసుల చేత కీర్తింపబడ్డ శివలింగము అని అర్థము. తత్ప్రణమామి సదాశివలింగం అంటే ఏంది? మనం ఇంతకుముందే చెప్పుకున్న ప్రతిసారి ఇది వస్తుంది. నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని అర్థము. తర్వాత కనక మహామణి భూషితలింగం, కనక మహామణి భూషితలింగం అంటే ఏంటి మరి? కనకం అంటే ఏంటి? కనకము అంటే బంగారము. కనకం అంటే ఏంటి? బంగారము. అంటే బంగారు మహామణుల చేత అలంకరింపబడ్డ శివలింగము అని అర్థము. తర్వాత పనిపతి వేష్టిత శోభితలింగం, పనిపతి వేష్టిత శోభితలింగం అంటే ఏంది? నాగరాజు నివాసం చేత అలంకరింపబడ్డ శివలింగము అని అర్థము. తర్వాత దక్షసు యజ్ఞ వినాశకలింగం, దక్షుడు చేసిన మంచి యజ్ఞాన్ని నాశనం చేసిన శివలింగము అని అర్థము. దక్షుడు చేసిన మంచి యజ్ఞాన్ని నాశనం చేసిన శివలింగము అని అర్థము. తర్వాత తత్ప్రణమామి సదాశివలింగం, ఇంతకుముందే చెప్పుకున్నాను, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని అర్థము. తర్వాత కుంకుమ చందన లేపితలింగం అంటే ఏంటి? కుంకుమ గంధములు పూయబడ్డ శివలింగము అని అర్థము. పంకజహార సుశోభితలింగం అంటే ఏంది? కలువల దండ చేత చక్కగా అలంకరింపబడ్డ శివలింగము అని అర్థము. తర్వాత సంచిత పాప వినాశకలింగం అంటే సంక్రమించిన పాపాలని నాశనం చేసే శివలింగము అని అర్థము. తత్ప్రణమామి సదాశివలింగం అంటే ఓ సదాశివలింగమా, నీకు ఇవే నా నమస్కారాలు అని అర్థము. తర్వాత దేవగణార్చిత సేవితలింగం, దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తి రేవచలింగం అంటే ఏంటి? దేవగణాల చేత పూజింపబడ్డ సేవించబడ్డ శివలింగము అని అర్థము. తర్వాత భావైర్భక్తి రేవచలింగం అంటే ఏంటి? చక్కటి భావంతో కూడిన భక్తి చేత పూజింపబడ్డ శివలింగము అని అర్థము. తర్వాత దినకర కోటి ప్రభాకర లింగం, కోటి సూర్యుల కాంతితో వెలిగే మరో సూర్యబింబం లాంటి శివలింగము అని అర్థము. తర్వాత తత్ప్రణమామి సదాశివలింగం అంటే నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని ప్రతిదానికి కూడా అర్థము అన్నమాట. తర్వాత అష్టదలోపరివేష్టితలింగం, 8 రకాల, అష్ట అంటే ఏంది? 8 రకాల ఆకుల మీద నివాసముండే శివలింగము అని అర్థము. తర్వాత సర్వసముద్భవ కారణలింగం, అన్నీ సమానంగా జన్మించడానికి కారణమైన శివలింగము అని అర్థము. తర్వాత అష్టదరిద్ర వినాశకలింగం, అష్ట అంటే 8 రకాల దరిద్రాలను, అష్టదరిద్రాలను నాశనం చేసేటువంటి శివలింగము అని అర్థము. తత్ప్రణమామి సదాశివలింగం అంటే ఏంది? నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని అర్థము. తర్వాత సురుగురు సురవర పూజితలింగం అంటే ఏంది అర్థము? దేవగురువు అంటే ఎవరు? దేవగురువు బృహస్పతి, దేవతల చేత పూజింపబడ్డ శివలింగము అని అర్థము. తర్వాత సురవన పుష్ప సదార్చితలింగం, దేవతల తోటల్లో పూచే పువ్వులు పారిజాతాల చేత ఎల్లప్పుడూ పూజింపబడే శివలింగము అని అర్థము. తర్వాత పరమపదం పరమాత్మకలింగం, ఓ శివలింగమా, నీ సన్నిధి ఏ ఒక్క స్వర్గము, నీ సన్నిధియే ఒక స్వర్గము, ఓ శివలింగమా నీ సన్నిధే ఒక స్వర్గము అని అర్థము. తర్వాత తత్ప్రణమామి సదాశివలింగం అంటే నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని అర్థము. తర్వాత లింగాష్టకమిదం పుణ్యం యఃపటే శివసన్నిధౌ అంటే ఏంది? లింగాష్టకం మిదం పుణ్యం యహపటే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహమోదతే. మరి దీని యొక్క అర్థం ఏంటి? లింగాష్టకం ఇదం పుణ్యం అంటే ఎప్పుడైతే శివుడి సన్నిధిలో చదవబడుతుందో వారికి చాలా పుణ్యం వస్తుంది. శివుని యొక్క సన్నిధిలో మనము చదువుకుంటామో వారికి చాలా పుణ్యం అనేటువంటిది వస్తుంది అని అర్థము. లింగాష్టకం ఇదం పుణ్యం యహపటే శివ సన్నిధౌ అని అంటే దానికి అర్థం అనమాట. తర్వాత శివలోకం అవాప్నోతే శివేన సహమోదతే, శివలోకం లభిస్తుంది. శివుని సన్నిధిలో చదువుకుంటే శివలోకం లభిస్తుంది, శివుడిలో ఐక్యమయ్యే మార్గం మనకు దొరుకుతుంది అని అర్థము. శివలోకం అవాప్న, శివుని యొక్క లోకం మనకు దొరుకుతుందని అర్థము, శివునిలో ఐక్యమైపోతామని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.